యేసు ప్రభుల వారు సిలువలో పలికినటువంటి నాలుగవ మాట, నాలుగవ మాట మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఆరో వచనంలో ఏలి ఏలి లామా సబక్తా అనగా నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అనెను అనేటువంటి మాట మనము చూస్తున్నాం. అయితే దీని గురించి కూడా ముందుగా ప్రవచనం రాయి చెప్పబడింది. కీర్తనలు ఇరవై రెండు మొదటి నుండి కనుక మీరు చూసుకుంటే ముందుగానే ప్రవచనం యేసయ్య ఈ మాట పలకడానికి. ఇందులో ఉన్న అర్థం ఏమిటి అని అంటే, ఏమంటే యేసయ్య ఈ మాట పలికినప్పుడు ఇందులో ఏమి అర్థం ఏమంటే మనకి కనిపిస్తా ఉంది అని అంటే కనుక, ఒకటి ఆవేదన, రెండు ఆక్రందన, మూడవది ఆర్తనాదం. ఇందులో మూడు కనపడుతున్నాయి మనకి. ఆవేదన ఉంది, ఆ ఆక్రందన ఉంది, ఆర్తనాదం ఉంది. అంటే ఆ మాట ఆయన శబ్దం ఆ తెలియజేసేటువంటి అర్థం అన్నమాట. ఏమంటే అలాగే ఈ మాటలో దేవుని గుణలక్షణాలు ఏం కనబడుతున్నాయి? ఈ మాట పలికేటప్పుడు మరి ఆయన ఏమై ఉన్నారు అని మనం అర్థం చేసుకోవాలనంటే ఇక్కడ కూడా మూడు మాటలు చెప్తాను. మొదటిది, ఆయన పరిశుద్ధుడు. చెప్పండి, ఆయన ఎవరు? పరిశుద్ధుడు. రెండవది, పాపముగా చేయబడిన పరిశుద్ధుడు. గమనించారా? ఆయన పరిశుద్ధుడే, కానీ ఎలా చేయబడిన పరిశుద్ధుడు? పాపముగా చేయబడిన పరిశుద్ధుడు. పాపముగా ఎందుకొరకు చేయబడ్డారు ఆయన? ఎందుకు పాపిగా చేయబడ్డారండి ఆయన? అది ఎవరి కోసం అంటే మన యొక్క శిక్ష, మన యొక్క అదంతా కూడా ఆయన తీసుకుని పరిశుద్ధుడైనటువంటి ఆయన ఎలా చేయబడ్డారు? ఏమండి, ఆశీర్వాదాలకి వారసుడుగా ఉండి ఆశీర్వాదాలు ఇచ్చేటువంటి ఆయన ఎలా మారిపోయాడు? శాపగ్రాహిగా. ఎలాగా? మ్రాను మీద వేలాడిన ప్రతివాడు శాపగ్రస్తుడు. అంటే ఇప్పుడు యేసయ్య శాపగ్రస్తుడా? కాదు. ఎందుకు శాపగ్రస్తుడిగా మారాడు? నా కోసం, లేక నీ మన కోసం. అంటే మన శాపం చెప్పండి ఆయన తీసుకుని ఆయన ఆశీర్వాదం మనకిచ్చాడు ఇవ్వడం కొరకు. కాబట్టి ఒకటి పరిశుద్ధుడు, రెండు పాపిగా ఏమండి చేయబడిన పరిశుద్ధుడు, మూడవది వధించబడిన గొర్రెపిల్ల. నడుచుచున్న యేసయ్యను చూస్తూ యోహాను అన్నారట, ఇదిగో లోక పాపములను మోసుకుని పోవుచున్న దేవుని గొర్రెపిల్ల. కాబట్టి ఈ మాటలో దేవుని గుణలక్షణాలు అర్థం చేసుకోండి. ఆయన ఏమై ఉన్నాడో అర్థం చేసుకుని ఆయన మీద ఆధారపడి ఆయనలో ఆనందిస్తూ ఆరాధించే బిడ్డలుగా ఉందాం. ఇక మూడవదిగా ఇందులో ఈ మాటను బట్టి మనం నేర్చుకునేటువంటి ఆత్మీయ పాఠాలు ఏంటి అని అంటే, పరిశుద్ధులుగా నిర్దోషులుగా మనం జీవించాలి. ఎలా జీవించాలి? పరిశుద్ధులుగా నిర్దోషులుగా జీవించాలి. ఎందుకని మనం జీవించాలి అని అంటే మొదటి మాట, ఇది దేవుని ఆజ్ఞ. ఇది దేవుని ఆజ్ఞ. నేను పరిశుద్ధుడును గనుక చెప్పండి, మీరును పరిశుద్ధులై ఉండండి. అది దేవుడిచ్చిన ఆజ్ఞ. ఆ ప్రకారంగా మనము జీవించాలి. రెండవది ఇది దేవుని చిత్తం. రెండవదిగా దేవుని చిత్తం పరిశుద్ధత యందు ఘనత యందు మన మన ఘటములను కాపాడుకోవాలని మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక నాలుగు ఐదులో రాయబడ్డది. ఇది దేవుని చిత్తం, మీరు పరిశుద్ధులగుటయే దేవుని చిత్తం అనేటువంటి మాట స్పష్టంగా ఉంది. ఇక మూడవదిగా చూస్తే పరిచర్య చేయుటకు అర్హత. పరిచర్య చేయుటకు అర్హత రెండవ తిమోతి రెండు రెండులో యజమానుడు వాడుకునే అర్హమైన పాత్రగా అనేటువంటి మాట అక్కడ మీరు చదువుతారు. ఇక నాలుగవదిగా చూస్తే ప్రభువుని చూచుటకు అర్హత. ప్రభువుని చూచుటకు అర్హత. హెబ్రీ పన్నెండు పద్నాలుగులో పరిశుద్ధత లేకుండా ఎవరు మాట్లాడరే, ప్రభువుని చూడలేరు, ఏమి లేకుండా. అది కాబట్టి నాలుగు మాటలు గుర్తుపెట్టుకోండి. ఏమండి, పరిశుద్ధులుగా నిర్దోషులుగా జీవించాలి. ఎందుకనంటే ఇది దేవుని ఆజ్ఞ, ఇది దేవుని చిత్తం. పరిచర్య చేయుటకు అర్హత, ప్రభువుని చూచుటకు అర్హత. ఈ విధమైన మంచి లక్షణాలు మనము కలిగిన వారమై ముందుకు కొనసాగుదుముగాక. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక.